Hello, welcome to my channel. Bhadrachala పాపికొండల గురించి ఒక వీడియో తీశాను. ఈ వీడియో మీద నేను ఒక చిన్న పాట పాడుతున్నాను. నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో గుడ్ కామెంట్ పెట్టండి. నా ఒక వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఒక చిన్న పాట వినండి. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా ఆ అయోధ్య రామయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా ఆ అయోధ్య రామయ్యా. చేయూతనిచ్చే వాడయ్యా సీతారామయ్యా, చేయూతనిచ్చే వాడయ్యా మా సీతారామయ్యా. కోర్కెలు తీర్చే వాడయ్యా కోదండ రామయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా ఆ అయోధ్య రామయ్యా. తెల్లవారితే చక్రవర్తికై రాజ్యము నేలే రామయ్యా, తండ్రి మాటకై పదవిని వదిలి అడవులు కేగెనయ్యా. మహిళా జనులను కావగ వచ్చిన మహావిష్ణు అవతారమయ్యా. ఆలిని రక్కసు అవహరించితే ఆక్రోశించెనయ్యా. అసురుని తుంచి అమ్మను తెచ్చి అగ్ని పరీక్ష విధించెనయ్యా. చాకలి నిందకు సత్యము చాటగ కులసతి వేర్విడనాడెనయ్యా. నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. సత్యం ధర్మం త్యాగంలో అతనికి సరిలేరయ్యా. శరణ అన్న వారికి అభయమసుగునయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా ఆ అయోధ్య రామయ్యా. భద్రాచలము పుణ్యక్షేత్రము అంతారామమయం. భక్తుడు భద్రుని కొండగా మార్చి కొలువై ఉన్న స్థలం. పరమ భక్తితో రామదాసు ఈ ఆలయమును కట్టించెనయ్యా. సీతారామ లక్ష్మణులకు ఆభరణములు చేయించెనయ్యా. పంచవటిని జానకి రాములు పర్ణశాల అదిగో. సీతారాముల జలకములాడిన శేషతీర్థమిదిగో. రామ భక్తితో నదిగా మారిన శబరి ఇదేనయ్యా.
పాదము నిత్యం కడిగే గోదావరి అయ్యా, ఈ క్షేత్ర తీర్థము ధరించిన జన్మధన్యమయ్యా, అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా ఆ అయోధ్య రామయ్యా, చేయూతనిచ్చే వాడయ్యా మా సీతారామయ్యా, కోర్కెలు తీర్చే వాడయ్యా కోదండ రామయ్యా, అందరి బంధువయ్యా మా భద్రాచల రామయ్యా, ఆదుకునే పలువే. ఇదంతా పర్ణశాల. ఈ పర్ణశాలలోని రావణాసురుడు సీతా అమ్మవారిని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిన ప్రదేశము, భిక్షాటనకు వచ్చినట్టుగా అలాంటి విగ్రహాలు అవన్నీ. అక్కడి నుంచి లంకకు తీసుకెళ్ళినాక సీతాదేవి ఘోషిస్తున్నట్టుగా కూడా ఆ విధంగా ఉన్నవి అన్నీ చూసాము. రాముల వారి పాదాలు రెండు, ఇవంతా కొన్ని కొన్ని చాలా బాగా తీసాము, బాగుంటాయి చాలా చూడండి. మేము కాకపోతే నైట్ టైం వెళ్ళాము, నైట్ టైం వెళ్ళినా కూడా బాగున్నాయి. కావాల్సిన మెయిన్ మెయిన్ అన్నీ చిత్రీకరించిన అన్నీ చూపించిన ప్రతి ఒక్కటి ఎక్కడ స్కిప్ కాదు. పర్ణశాల కుటీరం అని ఉంది, అది కూడా ప్రతి ఒక్కటి. నా వీడియోని ఎవ్వరూ అయినా సరే స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, రిక్వెస్ట్. ఇక్కడ అనమాట రావణాసురుడు సీతమ్మ వారిని ఇక్కడ భిక్షాటానికి వచ్చి ఎత్తుకు వెళ్ళిపోయి తీసుకుపోయాడు అనమాట. అది ఎంత బాగుందో. అక్కడ పక్కనే శివాలయం ఉంది, స్వయంభుగా వెలిసిన శివాలయం అంట. ఆ శివాలయంలో కూడా ఆ శివుణ్ణి, పరమశివుణ్ణి కూడా నేను కొంచెం సేపు వీడియో తీశాను. ఎక్కడికి వెళ్ళినా మ్యాక్సిమం వీడియో తీయడానికైతే అనుమతి వచ్చింది, తీశాను. లోపల కూడా రాముల వారిది ఉంది ఆలయం, తీశాను. అది వేరే వీడియోలో పెడతాను, ఆ వీడియోలో కూడా చూడండి ఫ్రెండ్స్. బాయ్. నా పాట ఎలా ఉందో చెప్పండి అందరూ.